హాయ్ అండి, welcome to our Telugu cooking channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే కానాగంతలు సముద్రం చేపల పులుసు అండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్లో చక్కగా పులుసులా ఎలా పెట్టుకోవాలనేది చూపించబోతున్నాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా ముందుగా అన్నీ రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత టూ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. అడుగు మాడిపోకుండా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి, కలుపుతూ వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా వేపుకోవాలి. రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను మసాలా పొడి వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా ఒక ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత మనం చేప ముక్కలను కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గాలండి. మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ ఇంట్లో ములక్కాడ ముక్కలు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. టమాటా ముక్కలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి, చింతపండు పులుసు వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకుని పులుసులా తీసుకుని పెట్టుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఒక హాఫ్ వాటర్ కూడా వేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలండి. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత పులుసు వేసిన తర్వాత చే గరిటతో తిప్పకూడదండి, చేత్తో ఇలా పట్టుకుని తిప్పాలన్నమాట. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చేస్తుందండి. వచ్చిన తర్వాత ఒక స్పూను మసాలా పొడి వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని ఈ విధంగా చేత్తో తిప్పుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని నూనె తేరేంత వరకు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇలా తర్వాత కట్టేసుకోవాలండి. కట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా నూనె తేరి చిక్కగా ఉంటుందండి పులుసు. దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో ములక్కాడ కూడా చాలా టేస్ట్ వస్తుందండి. పులుసులో ములక్కాడ చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా బాగుంటుందండి. చేపల పులుసు ఈ విధంగా ట్రై చేయండి. మీకు సముద్రం చేపలు దొరికితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి నా వీడియో. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.